హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, శుభోదయం. అంతా ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే సూపర్గా ఉన్నామండి. అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళడానికి చెప్పా కదా అమ్మా.
కట్టి పట్టుకుని
అయ్యయ్యో వద్దు తల్లి,
తీసుకున్నాను. ఇలా ఇచ్చింది ఇక్కడ ఇక్కడ
లక్కీ గాడు మస్తు టార్చర్ చేస్తాండి. ఎక్కడికి ఇచ్చిందివా?
ఇక్కడ ఇక్కడ.
కత్తి పట్టుకుందంట, సరే అని చెప్పేసి తీసుకుంటే ఇచ్చిందంట. మా ఇట్రా
ఊరెళ్ళిపోయింది అప్పుడు హాయిగా ఉంటాను.
అక్కడికి ఇచ్చావమ్మా? ఎక్కడా? లేదు తల్లి, గిచ్చు మాకు, వెళ్ళిపో. సో ఇదిగోండి, ప్రిన్స్ అమ్మకి బూస్ట్ అయితే పెట్టేశాను. అను ఏమో వాయిస్ చెప్తుంది. వర్కర్స్ కోసం టీ కూడా పెట్టేశాను అనమాట. అను వాళ్ళకు టీ వద్దు మా లక్కీ, వద్దు. సో ఊరు వెళ్తే కనుక ప్రిన్స్ అమ్మ నేను వెళ్ళను పాప, నీతోనే ఉంటాను అని అంటుంది. లక్కీ గారిని పంపిస్తాను, ఎందుకంటే లక్కీ గాడు ప్రిన్స్ అంటే ఇద్దరిని చూసుకోవాలంటే మా ఆవిడికి చాలా ఇబ్బంది అయిపోద్ది. అను బాగా ఇబ్బంది పడిద్ది అక్కడ, అందుకని చెప్పేసి ఇద్దరిని పంపించడం ఇష్టం లేదు. ఉండే 2 రోజులైనా 4 రోజులైనా సరే ప్రిన్స్ అమ్మ నా దగ్గరే ఉంచుకుంటాను. నేను చూసుకోగలను, నేను హ్యాండిల్ చేసుకోగలను, స్నానాలు చేయించుకోగలను, మొత్తం చూసుకోగలను. నేను జడ ఒక్కటి రాదు, మా వదినగా ఉంది కాబట్టి అక్కడ జడ అయిపోయడానికి పంపిస్తాను. ఫుడ్ గిడ్డు అంటారా మొత్తం నేను మేనేజ్ చేసుకోగలను. ఎందుకు పంపకపోవడానికి కారణం ఏంటంటే ప్రిన్స్ అమ్మకి ఫస్ట్ వెళ్ళటానికి ఇంట్రెస్ట్ లేదు. అంటే ఏమో మరి తను ఎందుకో వద్దనుకుంది. ఫస్ట్ వెళ్తా వెళ్తా అంది, తర్వాత ఏమో వద్దు అనుకుంది. ఇప్పుడు లక్కీ గాడు ప్రిన్స్ ఇద్దరు ఒకే చోట ఉంటే కనుక ఇద్దరు అరుచుకోవటం కొట్టుకోవటం గోల గోలగా ఉంటుంది. అనుకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. వెళ్ళి పీస్ఫుల్గా ఉన్న ఫీలింగ్ ఉండదన్నమాట. వాళ్ళిద్దరితో హడావుడి హడావుడిగా ఎందుకు. ఇక్కడంటే నేను చూసుకుంటా ఉంటా కాబట్టి నాకు ఒక ఐడియా ఉంది ఎలా ఉంటారు ఏంటి అని. అక్కడ వెళ్ళి మనశాంతి లేకుండా ఎందుకు ఇబ్బంది పెట్టని చెప్పేసి తన్ని పంపించట్లేదు. సో ఇదిగో టీ అయితే రెడీ అయిపోయింది, ఇంకా పోస్తాను. ఏం చేస్తున్నావే?
మిక్సీ పట్టాలి, బియ్యం నానినాయా లేదా?
దేనికి? అట్లుగా ఊరు వెళ్తానని చెప్పి మళ్ళీ అట్లుగా ఏం వేసుకుంటున్నావు ఏంటి? వెళ్ళు త్వరగా, మాకు బోలెడు పనిలో నేను ఊరు వెళ్తే. ఇంటికి డ్రైనేజీ వర్క్ మటుకు దగ్గరుండి చేయించుకోవాలండి, అది చాలా ముఖ్యమైన పని
మామూలు ముఖ్యం కాదు అది.
చాలా. సో అదే ఇప్పుడే ఆ ఇంటికి టీకి ఇవ్వడానికి వెళ్ళాలి అండి, అక్కడ డ్రైనేజ్ వర్క్ జరుగుతుంది, దాని గురించి చెప్తున్నాను. అట్లకి ఇవి వేసిందండి, నానబెట్టింది బియ్యం అయ్యి మిక్సీ పట్టమంది, మిక్సీ పడుతున్నా. మరి చట్నీకి బాబా
చట్నీ ప్రిపేర్ చేస్తా.
అవి కూడా రెడీ చేయి మరి ఒకేసారి, అవి కూడా మిక్సీ పట్టేస్తా.
సరే.
నేను బిజీ పర్సన్ తెలుసుగా, ఇలా ఖాళీ ఖాళీగా అంటే అవ్వదు, నాకు లేట్ అయిపోద్ది, స్పీడ్ స్పీడ్గా ఉండాలి. సో ఇక మిక్సీ పట్టేద్దాం.
నేను అక్కడ పని చేస్తున్నానండి. ఈ రూమ్లోకి వచ్చి ఏం చేస్తున్నావు నువ్వు చెప్పవే?
ఊరికే పిల్లలు ఏం చేస్తున్నారా అని చూస్తా.
నానా వద్దు నానా, నేను అక్కడ కష్టపడి ఆ వేడిలో అట్టు పిండేస్తుంటే నువ్వొచ్చి ఇక్కడ
నేను కూడా అన్నం వండి అంట్లు పెట్టేసి అంట్లు సర్దేసి అప్పుడు వచ్చి కూర్చున్నా. నువ్వు ఒక
మొగుడు కటిక ఎండలో కష్టపడుతుంటే పెళ్ళాం వచ్చి ఏసీలో సేద తీరుతుందండి.
నా
ఏమనాలండి ఇది? ఏ రాజ్యాంగంలో రాశారండి ఇది? మా వాడికి డైలాగులు ఏమి రావట్లా, వీడన్నీ చెప్తున్నాడు. ఏం చెప్పాలి ఏం చెప్పాలి ఏదో ఒకటి చెప్పాలి అని.
అమ్మో ఉడకపోస్తుంది, మస్తు ఇబ్బంది అవుతుంది అసలు. మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళాలంటే నాకు అదో ఏడుపు వస్తుంది.
సో
ఇక్కడైతే కూలర్ కూడా పని చేయట్లేదు. పిల్లలతో ఎట్లుంటుందో ఏంటో అన్నట్టు. మా ఫ్రెండ్స్ అమ్మ అయితే అసలు నా దగ్గర ఉండనంటుంది, వాళ్ళ పప్ప దగ్గర ఉంటుంది.
చెప్పేసి ఆల్రెడీ. ప్రిన్సమ్మా వెళ్తావా మరి? ఓకే ఉండుమా.
అమ్మో కళ్ళు చూడు ఎంత పెద్దగా చేసాను.
ఇక్కడ డ్రాయింగ్ చేసుకుంటా.
అబ్బా
నేను లక్కీనే ఉండేది. లక్కీ గడు కూడా ఇబ్బంది పెడితే ఇంకా 2-3 రోజులు వచ్చేసేయటమే.
అంతే అంతే అండి, అంతమించి ఉండరులే ఇల్లు. మేము వెళ్ళిన రోజు మాతో పాటు ఒక రోజు ఉంటారు, మా అయితే ఇంకో 2 రోజులు 3 రోజులు ఉంటారు, అంతమించి ఇల్లు ఉండలేరు అనమాట.
ఉండాలి
కాకపోతే మామగారికి ఎలా ఉంది ఏంటి అన్న ఇబ్బంది కోసం వెళ్ళి అక్కడ ఉండటం ఏదో ఇల్లు, లేకపోతే అసలు వెళ్ళేవాళ్ళం కాదు ఈ సంవత్సరం. ఎందుకంటే ఇంటి పని కదా, ఆ ఇంటి పని మెయిన్ ఇప్పుడు డ్రైనేజీ అని సీలింగ్ అయ్యే కదా ఫినిషింగ్ వర్క్లు.
పాపా
మనం అక్కడ లేకపోతే ఈ ఒక రకంగా ఇల్లు లేకపోవటం కూడా నాకు మంచిదే, ఎందుకంటే నేను కంటిన్యూగా ఇక్కడే ఉంటా. ఇంటికి రావాలి ఇంట్లో చూసుకోవాలని ఉండదు, నేను అక్కడే ఉండొచ్చు అనమాట. మ్యాక్సిమం ఉండడానికి ట్రై చేయండి. లేకపోతే వెళ్ళేటప్పుడు ఒక ఏసీ కొనుక్కొని వెళ్ళిపో.
పాపా
ఓవర్గా ఉంది డైలాగ్.
చాలా.
పాపా ఆ పెన్సిల్ ఇలా
అదేదో అడ్జస్ట్ ఫ్యానేగా తీసుకెళ్ళి పెట్టే బాత్రూంలో అన్నట్టుగా.
అలా
సో అదండి వంటలు అవుతుంది. ఏం వండుతున్నావు, ఏం కూర వండుతున్నావు?
రాత్రి రొయ్య టమాటా చేశాను కదా, అదైతే నాకు ఉంది. గుడ్డ వేపేస్తాను, నువ్వు అది తినేసి మేము ఇది తినేస్తాను.
నాకు వద్దు ఆ పండు మిరగ పచ్చడి, అప్పడాలు లేపు నాకు చాలు.
సరే అయిపోయింది అయితే, వంట అయిపోయింది, వంట కంప్లీట్.
సో ఈరోజు మా ఇంట్లో టమాటా, ఎండ్రొయ్యి, పండు మిరగ పచ్చడి, అప్పడాలు, అది ఓకేనా?
ఓకే
కొద్దిగా ఏసీ, అది నేను ఎందుకు వచ్చానంటే ఏసీ లోడ్ ఎక్కువైపోయి ఆగిపోయింది. చిచి మిక్సీ లోడ్ ఎక్కువైపోయి ఆగిపోయింది.
మిక్సీ
ఏసీ మిక్సీ లోడ్ ఎక్కువై ఆగిపోయింది, అందుకని చెప్పేసి వచ్చాను. అసలు మా ఆవిడ ఏం చేస్తుంది ఏంటి అని చెప్పేసి.
నువ్వు ఫస్ట్ బక్షుకు ఫోన్ చేసి అది సర్వీస్ చేయించేయి, అసలు ఏసీ కూలింగే రావట్లా.
మీరు అటు ఇల్లాక చేపిస్తాలేవే, మీరు అటు ఇల్లాక చేపిస్తాలే.
నైట్ ఇబ్బంది అవుతుంది కాకపోతే.
ఇప్పుడు వెళ్ళిపోతావు కదా ఇవాళ రేపు. ఇప్పుడు ఆయన వచ్చి ఊర తీసినా కానీ ఆ రోజంతా ఇంట్లో పని అంతా అయిపోద్ది, అది ఇబ్బంది అయిద్ది అని అంటున్నా నేను.
సరేలే,
నువ్వు లేనప్పుడు నేను చేయించేస్తాను మొత్తం, కడుక్కోవడాలు తుడుచుకోవాలంటే నేను చేసుకుంటా.
ఇప్పుడు 4 o'clockకి కరెక్ట్గా స్టార్ట్ చేసేసేయాలి. నిన్న కూడా ఎపిసోడ్ 2 చేయలే, ఎపిసోడ్ 3 చేసాం. మరి మేము ప్రొఫెషనల్స్ అయిపోయినామండి.
ఒకటికన్నా ఎక్కువ చేయట్లా
కాదు, ఒకటి కన్నా ఎక్కువ కాదు, సీక్వెన్స్లో వెళ్ళకుండా మాకు నచ్చిన చోట కూడా చేసుకోగలిగే అంత.
అంటే ఆ సమయానికి సెట్ అయ్యి ముందు తీసుకొచ్చి చేసేసుకుంటున్నాం, ఆ తర్వాత ఆర్డర్లో పెట్టుకోవచ్చులే అని. ఆవిడ మరి మామూలుగా ఉండదు మా.
అరే నాకు తెలుసురా, సందు దొరికిదా నువ్వు.
కొట్టడానికి చేస్తానా? సరే మరి
A few moments later.
పంపించలే.
ఆయనే పంపిమన్నా.
సరే
ఏంటో అసలు వంటలు లేట్ చేస్తారు వీళ్ళు, నాకులాగా తొందరగా చేయడం రాదా అండ్ నాలా చేయడం కూడా చేత కాదు. అరటికాయలు వేపమంటే శుద్ధలు శుద్ధలు వేపుతుంది మా అక్క, అందుకే మా ఆయనే తొందరగా ఎక్స్పర్ట్ అని చెప్పి మా ఆయనతో వేపిస్తుంది.
చూసావా, మా ఆయనైతే చెప్తాడు అంటాను కానీ నేనైతే చెప్తా కానీ ఆమె ఆపట్లా.
ఇప్పటిదాకా నేనే వేపానండి, చూడండి ఎంత బాగా వేపాను, కరుం కరుం అంటున్నాయి. నేనే వేపుతున్నాడు, ఎట్లా వేపుతాడో చూడాలి. ఇప్పుడు ఎగిరినట్టే కర్రా. తీ తీ.
ఏం కూరలో ఏంటి చెప్పవే ఈరోజు వదిన ఏం కూర వండిందో చెప్పు.
మా అక్కేమో చుక్కకూర పాలకూర అక్క, చుక్కకూర పాలకూర కలిపి వండింది. అంతకుముందు నేను చేశాను కదా అలా. అటుకే వేపుడు వైట్ రైస్. నేనేమో రొయ్యల టమాటా నిన్న వండింది ఉంది, అది కొంచెం కూర ఉంది. మా ఆయనకేమో పండు మిరపకాయ పచ్చడి, లేదంటే చుక్కకూర పాలకూర మా ఆయనకి
అరటికాయ.
అన్నం వండేసాను అట్టిగే. ఇంకంతే నా వంటలు అయిపోయినాయి. వంటలు అయితే అయిపోయినాయి ఏమన్నాడా. ఇంకా మా వాడైతే ఇప్పుడు స్నానం చేసి మా బావగారికి క్యారేజ్ ఇవ్వడానికి వెళ్తాడు. కనపడరా?
రేయ్, కావాలంటే అటు తిరిగి చూడు.
సో మా వాడైతే మొత్తానికి 10th pass అయ్యాడండి, మంచి మార్క్స్తో పాస్ అయ్యాడు, మామూలు కాదు. నిన్నటి వ్లాగ్లో చెప్పాను కదా, 490 మార్క్స్ వచ్చాయన్నమాట. సో కంగ్రాచులేషన్స్ చెప్పండి. వాటికి సాటిస్ఫై అవ్వట్లే, వాడు 500 ఎబో ఎక్స్పెక్ట్ చేశాడు అనమాట, అందుకే ఫీల్ అవుతున్నారులేండి. వంట అయితే అయిపోయింది, మా బావగారి క్యారేజ్ కడుతుంది.
నేను వెళ్ళి వడియాలు అయిపోయేస్తా.
కొలనులో పడేస్తుంది. నువ్వు కొంచెం ఆలస్యంగా వచ్చుంటే మమ్మల్ని రేగు చంపుకుని తినేవాడు.
మా పిల్ల ప్రిన్స్ అమ్మ బొమ్మలు చూడటమే సరిపోతుంది.
నాలాగా 20 మంది అమ్మాయిలు ఎత్తుకు వచ్చి చేపలుగా మార్చారు.
అప్పడాలు చెప్తా నాకు కూడా కొద్దిగా చల్లగా.
మనూర్లాగే.
ఇప్పుడు మా ఇంట్లో అప్పడాలు చెప్తున్నాను అనమాట. వెళ్ళు లోపలికి వెళ్ళు తల్లి, వెళ్ళు, బయట వద్దు, తెగిపోద్ది ఇటు వద్దుమా, ఇటు వద్దని చెప్పాక అసలు ఇది ఎంత అల్లరి చేస్తున్నాడంటే అమ్మని అమ్మ కెమెరా అని చెప్పి కామ్గా ఇచ్చేసావు. వెళ్ళు లోపలికి వెళ్ళు, వెళ్ళు. లక్కీ గాడు చూడండి వాడు, చూడండి వాడు. దా అక్క పిలుస్తుంది వెళ్ళు లోపలికి వెళ్ళు, అమ్మ పిలుస్తుంది వెళ్ళు, వెళ్ళు పో. పెద్ద మమ్మీ వెళ్ళు వచ్చారా, రావాలి రావాలి పడేదా? ఈయన కూడా లోపలికి తీసుకెళ్ళిపోదేనా?
అరే ఏంటో నాకు అది గోంగూర అనుకుంటుగా.
గోంగూర కాదు, చుక్కకూర పాలకూర. నువ్వు తింటావు.
వావ్ సూపర్, తింటా. అయితే ఫ్రెండ్స్ ఇదిగో అన్నం అయితే అయిపోయింది, కూర అయిపోయింది, వడియాలు అయిపోయినాయి. ఈరోజు మా కూరలు ఏంటంటే ఏంటి ఇది
బనానా చిప్,
చుక్కకూర పాలకూర,
చుక్కకూర, పాలకూర, అప్పడాలు, ఆలు చిప్స్, చిచి
వడియాలు, అరటికాయ,
బనానా.
అరటికాయ చిప్స్, ఇదేం కూర, రొయ్యల కర్రీ.
రొయ్యలు, టమాటా
సూపరా. సరే ఇంకోటి ఇంక పండు మిరగాయ, ఇంకా అంతేనా?
పచ్చడి, అంతే.
ఓకే అదండి ఈరోజు మా కర్రీస్ అయిపోయింది. భోజనాన్ని కూర్చున్నాం. మా వదిన వాళ్ళేమో బాబాయ్ గారి కోసం ఆగుతాను అంటున్నారు.
సాగి తినింది
సాజీ తినేసింది, మా వదిన ఒక్కతే ఆగుతుంది అనమాట.
లక్కీ, నేను ఆగేది
అది ఇప్పుడు కూడా మా వదిన ఆగడానికి కారణం ఏంటంటే
కదా అన్నయ్య కోసం కదా,
వాడిని క్యారేజీ పంపించాలి, మా అన్నయ్య దగ్గరికి క్యారేజీ పంపించాలి, అందుకోసం అని చెప్పేసి ఆగుతుంది.
అన్నయ్య కోసం కదా మనం ఆగింది,
అదే
దా ప్రిన్స్ ఇటు ముందుకు రా.
అన్నయ్య కోసమేనా?
మా అన్నం తినడం అయిపోయిందండి. ఇంకా బాబాయ్ గారు రాలా. ఎక్కడికి వెళ్ళాడు? వాళ్ళ నాన్న క్యారేజ్ ఇవ్వడానికి వెళ్ళాడు. అదే ఆగుంటే నాకు తెలుసు. అసలు అదేంటి చెప్ప పెట్టకుండా కూడా వెళ్ళిపోయాడు. నువ్వు చెప్పేసి వచ్చావా? అయిపోయింది.
అప్పుడు
కం వరకు ఆపేయాలి. కయ్యే కయ్యే. దాని తర్వాత అలా అలా కొద్దిగా కొద్దిగా చేయాలి.
అయినా నీకు నోరు లేదా సాజీ?
గో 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 కమ్ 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 కా కా గి గి ఓ.
నిన్నటి కూర ఉందిగా తిన్నావా? కూర నాకు కూర నాకు తినబుద్ధి కావట్లేదు జనాలకి.
ఎంత ఎంత పార్షాలిటీ చూపించారు తెలుసా బావా? పొద్దున బూస్ట్ ఆ పెద్ద గ్లాసులో ఎవరికి తాపించారు?
నేనే తాగా. ఏంటి ఇప్పుడు?
ఓవర్ యాక్షన్ చేయకు.
ఏంట్రా ఇప్పుడు?
ఎవరు తాగారు మా?
లక్కీ
అబ్బా ఏం చెప్పారు, ఏం నటిస్తున్నారు?
నేను
ఎవరు
ప్రిన్సీకి ఇచ్చానే,
మన కొడుకే ఎందుకు వేయలేదు?
ఇయ్యలేదు, కుదరలేదు,
ఎందుకు వేయలేదు?
మా చిన్న గ్లాసులు ఇచ్చారు.
గుర్తులేదు,
చిన్న గ్లాసులో వాడికి, నీకు పెద్ద గ్లాసు. నీకు ఇవ్వలేదా కొడుకా? నీకు వీడు చూడండి కాలు లాలా అంట, ఉయ్యాలని లాలా ఉయ్యాల.
నాకు గుర్తు రాలేదు, అందుకే నేను ఇయ్యలేదు లక్కీ గారికి.
అంతే, నేను నీకెందుకు గుర్తొస్తాను?
అంటే లక్కీ అంటే అంత గుర్తు లేకుండా ఉంది నీకు.
నా కొడుకేడు.
లక్కే లేదమ్మా లక్కీ అంటే.
హాయ్ చెప్పు.
లక్కీ అంటే లక్క లక్క ఉంది నాకు.
మరి లెక్క ఉంటే ఎందుకు ఇలా?
నాకు కొంచెం తెక్కు ఉంది, మా ఇంటికి పెద్ద బొక్క ఉంది.
అది మాకు తెలుసు. నా కొడుకు చూపి హాయ్ చెప్పు బెట్ట,
ఆ లక్కీ గాడికి ఇవ్వాలి అంటే ఆ చుట్టూ తిరుగుతూ అంటే కొద్ది కొద్దిగా పిల్లి మూతి పెట్టినట్టుగా
హాయ్ చెప్పు బెట్ట,
అబ్బా, వాడు ఎలా తాగుతాడో తెలుసా?
అంటే తిరుగుతూ ఉంటుంది, అంటే తిరుగుతూ ఉంటుంది.
పాలు తాగినట్టు తాగుతాడు.
పాము
పాలు వాళ్ళ అమ్మ దగ్గర పాలు తాగుతాడు కదా, అలా తాగుతాడు.
కొద్ది కొద్ది దాకా ఉరుగుతూ ఉంటాడు.
చప్పరిస్తాడు.
ఆ పాలను కూడా నీళ్ళను కూడా పాలు తాగినట్టు నములుతాడు, అన్నం నమిలినట్టు.
అవునానే అవునా బుజ్జి
లక్కీగా చిన్న నేనే పెద్ద.
బుజ్జి.
మమ్మీ లక్కీగా చిన్న నేనే పెద్ద.
అసలు ఆ మనిషిని ఎట్లా ఆడుకుంటారో అండి, తొక్కుడే తొక్కుడు.
అమ్మో ఆమె లాగుద్దామో,
ఏనుగమ్మా ఏనుగు, ఏ ఊరు వచ్చింది ఏనుగు, మా ఊరు వచ్చింది ఏనుగు, మంచి వచ్చింది ఏనుగు.
ఆమె వస్తుంది, ఆమె కుళ్ళొచ్చేసింది లక్కీకి.
ఇప్పుడు ఈడు ఎక్కాలని ఈడు ఆతృత.
ఆమె ఎక్కాలి.
అదిగో అదిగో చూడండి వచ్చేసింది, అదిగో అదిగో అది చూడండి.
నేను
కొడతాడు తప్ప.
వదిన ఇప్పుడు మళ్ళీ ఏమంటే ఒకసారి మా వదిన ఏదో అడుగుతుంది ఏనండి, అడుగు వదిన.
పళ్ళల్లో సందు వచ్చింది ఆ పిల్లకి.
ఏది అయ్యాను?
లక్కీ అదిగో నేను ఆ పన్ను ఊడుతుంది అనుకో అంట్లా, ఆ సందులో మళ్ళీ పన్ను వచ్చుద్దామో రాదోమో అని అడుగుతున్నా. పళ్ళలో సందు వచ్చింది ఏంటని.
అరే ఏమన్నా ఇళ్ళ మధ్యలో సందులో ఏంటారు? సందు ఉంది కానీ సామాన్లు పెట్టుకోవడానికి ఎక్కడ సందు ఉంటే అక్కడ పళ్ళు వస్తాయా? ఈ పళ్ళు ఊడిపోలా. ఇప్పుడు ఈ పళ్ళు ఊడిపోయింది, ఇది ఊగుతుంది. నా కూతురు ఈ పన్ను ఊడుతుందని చెప్పేసి ఏమి తినలేకపోతుంది కూడా. దిక్కుమాలిన పళ్ళు ఒకేసారి ఊడి రావచ్చుగా.
ఊగుతుంది అది.
ఆ పళ్ళు ఊడాలి, మళ్ళీ ఆ గ్యాప్లో పళ్ళు రావాలి. ఈ పళ్ళు ఊడిపోయి మళ్ళీ పళ్ళు వస్తాయి. ఈ పన్ను ఊడటం కోసం ఇక్కడ సందు వచ్చింది.
ఊరుతారు కదా ఇప్పుడు, కానీ ఇటువైపు ఉన్నది, ఇటువైపు ఉన్నది, అందుకే సందు వచ్చింది.
ఇప్పుడు ఆమెకు ఊడలేదా పళ్ళు?
ఆమెకి ఇలా సందులు రాకుండానే ఊడింది. ఈ పిల్లకి సందు వచ్చింది కదా, అది అడుగుతున్నా ఏంటా సందు వచ్చింది
ఆ సందులో ఏమన్నా పెడదామా, సామాన్లు ఉన్నాయి కదా మన ఇంట్లో, స్టీల్ సామాన్లు ఇతర సామాన్లు పెడదామని.
అందుకే అంటున్నా.
అమ్మో మా ఉదయం చూశారు అసలు. ఐన్స్టీన్కి అక్కో చెల్లు అయ్యి ఉండాల్సింది.
అబ్బా
ఎవరు సాజీ కొట్టిందా?
ఇద్దరు
ఎందుకు సాజీ ఆ సందులో సామాన్లు పెడతానన్నదిగా? తప్పు తల్లి, కొట్టు మళ్ళీ కొట్టు సాజీ కొట్టు.
కొడతా.
ఈరోజు మా వాళ్ళు పైన ఏదో వీడియో చేస్తున్నారు. ఏం వీడియో అది?
పుచ్చగింజల పచ్చడి. ఈ బాల్ తెద్దామా?
ఈరోజు పుచ్చగింజల పచ్చడి అని చెప్పి పైన వీడియో తీస్తున్నారు అనమాట. అది బాగుంటుందా? సూపర్ ఉంటుందా? అంటే వైట్ రైస్లో తినేదేనా?
వైట్ రైస్లో తినచ్చు, సంగట్లో తినచ్చు, మన ఇష్టం.
అదండి ఈరోజు పుచ్చగింజల పచ్చడి అంట. సాయంత్రం షూట్ చేయాలి ఈరోజు అది. సరే మరి ఈ వీడియో ఇంక ఇక్కడితో ఆపేస్తున్నాను, సరేనా? ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
పెద్దమమ్మీ
సందులో సడేమియా. Bye friends.
పప్ప ఎలా అడుగుతున్నా పెద్దమమ్మీ?
అక్కడ ఆ గ్యాప్లో ఇంకో పన్ను వచ్చింది అని అనుకుంటుంది పెద్ద మమ్మీ.
ఇది ఇదా?
సరే బాయ్ చెప్పు.
బావా వీళ్ళకి జనాలకి
బాయ్.
బాయ్.
ఏమైంది, ఆపునా వీడియో? సరే బాయ్ ఫ్రెండ్స్.
కాదు నేను.